Hyderabad Madannapet police station పరిధిలోని విద్యుత్ బకాయిలు వసూలు చేస్తున్న విద్యుత్ ఉద్యోగి రజనీష్ బాబుపై ఆరుగురు దాడి చేశారు. ఈ ఘటనలో కుర్మాగూడ కార్పొరేటర్ మహాపారా సోదరుడు షరఫత్, ఓ అడ్వకేట్తో పాటు మరో నలుగురు కూడా ఉన్నారు. ఈ సందర్భంగా విద్యుత్ ఉద్యోగి పోలీస్ స్టేషన్లకు చేరుకొని ఫిర్యాదు చేశారు. అనంతరం విద్యుత్ కార్మికులపైన ఇలాంటి దాడులు జరగకుండా యాజమాన్యం కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఇప్పుడు రమేష్ బాబు ఎస్ఆర్టీ కాలనీ యాకత్పురలో బిల్లు వసూలకు వెళ్తే అతన్ని ఈరోజు అక్కడున్న కస్టమర్ ఏదో బిల్లు వసూలకు వెళ్ళినప్పుడు రెండు సంవత్సరం నుంచి బిల్లు కూడా కడతలేడు ఆ కన్జ్యూమరు. అతనికి ఇంటిమేషన్ ఇవ్వడం కూడా జరిగింది. పొద్దున వెళ్తే మీ ఏగాతో మాట్లాడి కట్టేస్తామని చెప్పి పంపేయడం జరిగింది. సరే అని కూడా అక్కడి నుంచి మన ఉద్యోగి రావడం జరిగింది. మళ్ళీ మూడు గంటల ప్రాంతంలో అక్కడికి మన రజనీష్ని పిలిపించి ఎందుకు వచ్చావు ఏందని మాట్లాడి ఇమ్మీడియట్గా అక్కడ ఉన్న నలుగురు వ్యక్తులు రజనీష్ పై దాడి చేయడం జరిగింది. అతను తీవ్ర తీవ్రంగా గాయపడడం జరిగింది. అతని ఫోన్ కానీ అక్కడ ఉన్న చైను, అక్కడ ఉన్న డబ్బులు, అతని మిషన్ కూడా అన్ని చిల్లా చిదరం అయింది. అతన్ని ఇమీడియట్గా అతను madannapet పిఎస్కు రావడం జరిగింది. అతన్ని ఇమీడియట్గా ఎఫ్ఆర్ఐ బుక్ చేసి రిమాండ్ పంపించాలి.